గొర్రెల స్కామ్లో ఓ పీఏ ఒకప్పుడు గ్రూప్ వన్ లీకేజ్ లో సూత్రధారి, ఇప్పుడు గొర్రెల స్కామ్ లోనూ లింక్స్. తెరపైకి కేటీఆర్ పీఏ తిరుపతి బాగోతాలు. నిందితుడు మాజీ ఓఎస్డీ కళ్యాణ్ డేటాలో పేరు. సిరిసిల్లలో కాంట్రాక్టర్ రాజుతో కలిసి దందాలు. స్కీమ్ పేరిట స్కామ్ ఎంత జరిగిందో ఆరా తీస్తున్న ఏసీబీ. గతంలో మంత్రుల పీఏల పాత్రపై ఆరా. ఎవర్ని వదిలేది లేదంటున్న ఇన్వెస్టిగేషన్ అధికారులు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గొర్రెల స్కామ్ కేసులో విచారణకు ఈడీ రంగంలోకి దిగింది. ఈ కేసులో ఏడు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు ఆరోపణలు రావడంతో Prevention of Money Laundering Act కింద ఈడీ విచారణ చేపట్టేందుకు సిద్ధమైంది. ఈ చట్టం కింద ఈసీఐఆర్ ను ఈడీ నమోదు చేసింది. ఈ సందర్భంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద దీనిపై విచారణ చేపట్టాలని నిర్ణయించడంతో పాటు ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల అభివృద్ధి సహకార సమైక్య ఎండీకి ఈడీ లేఖ రాసింది. గొర్రెల పంపిణీకి సంబంధించిన అన్ని వివరాలు ఇవ్వాలని ఆ సంస్థను ఆదేశించింది. గొర్రెల కొనుగోళ్ల కోసం ఏ ఏ జిల్లాలో ఏ అధికారి ఖాతాలో డబ్బు జమైంది, ఎంత జమ చేశారు తదితర వివరాలను ఇవ్వాలని సూచించింది. దీంతో పాటు గొర్రెల రవాణా కోసం కాంట్రాక్ట్ కుదుర్చుకున్న ఏజెన్సీల వివరాల గురించి కూడా ఇక ఇవ్వాలని ఈడీ ఈ లేఖలో కోరింది. ఈ నేపథ్యంలోనే జిల్లాల వారీగా లబ్ధిదారుల పేర్లు, వారి అడ్రస్, ఫోన్ నెంబర్లు, వారి బ్యాంకు ఖాతాల వివరాలు, వారు చెల్లించిన డీడీల సమాచారం, వాటి తాలూకు బ్యాంకు వివరాలను కూడా ఇవ్వాలని ఈడీ ఆ లేఖలో సూచించింది. వీరితో పాటు గొర్రెలు అమ్మిన వారి వివరాలు, వారి పేర్లు, వారికి చెల్లించిన బ్యాంకు వివరాలను కూడా ఇవ్వాలని ఈడీ పేర్కొంది. దీంతో పాటు జిల్లాల వారీగా గొర్రెల రవాణాకు ఉపయోగించిన వాహనాలు, ఆయా వాహనాల నెంబర్లతో పాటు గొర్రెల మేత కోసం వాడిన దానా, ఆ దానా ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారు, జిల్లాల వారీగా వివరాలను, వారికి చెల్లించిన బ్యాంకు వివరాలను పేర్కొనాలని ఈడీ తెలిపింది. ఇవన్నీ అందచేయాలని ఆదేశిస్తూ ఈడీ లేఖ రాయడం ప్రస్తుతం తెలంగాణలో సంచలనం సృష్టించింది.
ఎక్కడ దొరికితే అక్కడ దోచేస్తారు. O S D Kalyan Kumar, C E O Ramchander arrest తర్వాత కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. అందుకు కళ్యాణ్ కుమార్ డేటా లిస్ట్ లో తిరుపతి పేరు ఉండటం కేటీఆర్ వర్గాన్ని కలవరపెడుతుంది. సిరిసిల్ల జిల్లాకు చెందిన రాజు అనే కాంట్రాక్టర్ కి అప్పగించడంలో తిరుపతి పాత్ర చాలా ఉందని ఏసీబీ అధికారులు డేటా సేకరించారు. అయితే డబ్బులు ఎంత చేతులు మారాయి, ఒక్క సిరిసిల్లలోనే వేలు పెట్టాడా, తన సొంత జిల్లా అయిన జగిత్యాలలో కూడా స్కామ్ కు సహకరించాడా అనేది అధికారులు ఆరా తీస్తున్నారు. మొత్తం కోటి రూపాయలకు పైగా అవకతవకలు జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఆ లబ్ధిదారుల వివరాలు, అడ్రస్, ఫోన్ నెంబర్స్ తో పాటు బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నారు. జిల్లాల వారీగా లబ్ధిదారులకు అమ్మిన యాజమాన్ల డేటాలో డబ్బులు ఎలా చేరాయి, మళ్లీ వీరి ఖాతాలోకి ఎలా వచ్చాయో పూర్తి వివరాలు ఉన్నట్లు సమాచారం. గొర్రెల కాంట్రాక్టర్ రాజు నుంచి ఇతనికి డబ్బులు చేరిన విషయాన్ని గుర్తించినట్లు తెలుస్తుంది. తిరుపతి బాగోతాలన్నీ కేటీఆర్ కు తెలిసినట్టు సమాచారం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు తనకు తెలియకుండా ఇంకా ఏం చేశానోనని సైలెంట్ గా ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. గొర్రెల స్కామ్ లో డబ్బులు తినడంపై తనకు చెడ్డ పేరు వస్తుందేమోనని ఆందోళన చెందుతున్నట్లు సమాచారం. గతంలో గ్రూప్ వన్ లీకేజీ విషయంలో తిరుపతి తీరుపై అనుమానాలు ఉన్నాయి. అప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉండటంతో కప్పిపుచ్చుకున్నారని, ఇప్పుడు ఒక్క కేసులో నిందితుడిగా మారితే తవ్వే కొద్ది అక్రమాలు, అవినీతి బయటపడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే తిరుపతిపై వచ్చిన ఆరోపణలను అప్పట్లో కేటీఆర్ కూడా ఖండించారు. ఇప్పుడు గొర్రెల స్కామ్ లో అతని పేరు బయటకు రాగా ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.
కేటీఆర్ పేరు చెబుతూ గతంలో ఓఎస్డీ మహేందర్ రెడ్డి అధికారులపై పెత్తనం చెలాయించారు. ఫైల్స్ క్లియరెన్స్ కి ఓ లెక్క ఉండేదని చెబుతుంటారు. కంఫర్ట్ ఐఏఎస్ ఇంటర్వ్యూల ఫైల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆయన పాత్ర ఏంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు తిరుపతి కూడా స్కామ్ లో ఇరుక్కుంటాడని తెలుస్తుండటంతో కేటీఆర్ జాగ్రత్తలు తీసుకునే పనిలో ఉన్నట్లు సమాచారం. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.